Hi friends, welcome to my channel. ధీరజ్ని కాపాడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రేమ సేనాపతికి నిజం చెప్పేసిన నర్మద, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ధీరజ్ అయితే ఇక తన జాబ్కి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక నా కన్ను అదురుతుంది, కుడి కన్ను అదిరితే ఏదో అశుభం జరుగుతుందని అర్థం. నువ్వు ఈరోజు ఇంట్లోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళొద్దు అని అంటూ ఉంటుంది ప్రేమ ధీరజ్ని. అప్పుడే ఇక ధీరజ్ అయితే నీ మూఢనమ్మకాలతో ఇక నన్ను నువ్వేమీ ఆపలేవు, నేను వెళ్ళాలి, ఈ రోజే క్యాబ్ డ్రైవర్గా నేను జాయిన్ అవ్వాలి, ఈ రోజే జాయిన్ అవ్వాలి, ఈ రోజే లీవ్ పెట్టకూడదు కదా, నేను వెళ్తాను అని ప్రేమ మాట వినిపించుకోకుండా వెళ్తూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక ప్రేమ అయితే ధీరజ్ని ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అత్తయ్య, ధీరజ్ని బయటికి వెళ్ళనివ్వకండి, నర్మదక్క బాబాయ్ అంటూ అందరినీ కూడా ధీరజ్ని ఆపమని చెప్తుంది. అప్పుడే వేదవతి అయితే ఏంటి నీ గోల, వాడు జాబు పని మీద బయటికి వెళ్తుంటే ఎందుకు ఆపుతున్నావు, రేయ్ చిన్నోడా నువ్వు వెళ్ళు అని వేదవతి అంటూ ఉంటుంది. నర్మద అలాగే తిరుపతి ఆపుతూ ఉంటారు. అలా సరదాగా కాసేపు అందరూ కూడా అటు ఇటు హడావుడి చేస్తూ ఉంటే ఇంతలో రామరాజు వస్తాడు. ఇక రామరాజు వచ్చి బుజ్జమ్మ ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. అది అది ఏంటంటే అంటూ తడబడిపోతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక ప్రేమ అయితే ఏం లేదు మావయ్య, ధీరజుని బయటికి వెళ్ళొద్దంటే వెళ్తున్నాడు, నాకేంటో ధీరజ్ బయటికి వెళ్తూ ఉంటే అదో రకమైన దడ పుట్టుకొస్తుంది, నా కుడికన్ను ఎందుకో అదురుతుంది, ఏదో కీడు జరగబోతుందని అనిపిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే రే ప్రేమ అంత ఇదిగా చెప్తుంటే ఎందుకురా వెళ్ళడం అని అంటూ ఉంటాడు రామరాజు. అది అలాగే చెప్పుద్దులే నాన్న అని అంటూ ఇక ధీరజ్ అయితే బయలుదేరిపోతాడు. లేదు నాకు కూడా ఏదో మనసుకి అనిపిస్తుంది అని అంటూ ప్రేమ అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇక మరొక పక్క సేనాపతి అయితే గుడిలో విశ్వాన్ని ధీరజ్ కొట్టింది కూడా తలుచుకుంటూ ఉంటాడు. రక్తం వచ్చేలా విశ్వాన్ని కొట్టడం చూసి ఇక ధీరజ్ మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నా కూతురు నా ఇంటికి రావాలన్నా, ఆ రామరాజుగాడి మీద పగ తీర్చుకోవాలన్నా ఒకే ఒక్క పరిష్కారం ఆ ధీరజ్ గాడిని ఈ లోకం నుంచి పైకి పంపించేయడమే. విశ్వ ఎందుకో మంచివాడిలాగా అయిపోతున్నాడో, తనకి అంత పెద్ద దెబ్బ తగిలినా కూడా ఆ ధీరజ్ మీద ఇంత కూడా కోపం రాలేదు వాడికి. ఇక ప్రేమని వదిలి ఇక మేము ఉండలేము, ప్రేమ మా దగ్గరికి రావాలంటే వాడు చావాల్సిందే అని అనుకుంటూ వెంటనే సేనాపతి అయితే రౌడీలకి ఫోన్ చేస్తాడు. నేను మీకు ఒక ఫోటోని పంపిస్తున్నాను, ఆ ఫోటోలో ఉన్నవాణ్ణి మీరు చంపేయాలి అని అంటూ ఉంటాడు సేనాపతి. మీకు ఎంత అమౌంట్ కావాలన్నా ఇస్తాను, వాడు మాత్రం బ్రతికుండకూడదు, ఎవరైనా అడ్డొస్తే వాళ్ళు కూడా లేపేయండి అని సేనాపతి అయితే అంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని సేనాపతి గారు, మీరు చెప్పడం మేము చెయ్యకపోవడమా, మేము చూసుకుంటామండి అని అంటూ ఉంటారు రౌడీలు అయితే. ఇక ఫస్ట్ రోజు క్యాబ్ అయితే నడుపుతూ ఉంటాడు, క్యాబ్ డ్రైవర్గా వెళ్తాడు ధీరజ్ అయితే. ఇక క్యాబ్ డ్రైవర్గా వెళ్ళి తను కార్లో వెళ్తూ ఉండగా ఇక సేనాపతి పెట్టిన రౌడీలు అయితే ధీరజ్ని ఆపుతారు. ఇక ధీరజ్ని ఆపి రౌడీలు అయితే ధీరజ్తో గొడవ పెట్టుకుంటారు. ధీరజ్ రౌడీలతో గొడవ పెట్టుకోవడం, రౌడీలు ధీరజ్తో గొడవ పెట్టుకోవడం, ఈ ఘర్షణ అంతా చూసిన ప్రేమ ఫ్రెండ్ అయితే ప్రేమకి ఫోన్ చేస్తుంది. ఒసే ప్రేమ, ఎక్కడున్నావే అని అడుగుతూ ఉంటే, నేను ఇంట్లోనే ఉన్నానే, ఏంటి అంత కంగారుగా ఫోన్ చేశావు, ఏంటి అలా కంగారు పడుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రేమ తన ఫ్రెండ్ని. ఏం లేదే, ఇక్కడ ఎవరో ధీరజ్ని కొంతమంది రౌడీలు కొడుతున్నారే అని అంటూ ఉంటుంది ప్రేమ ఫ్రెండ్ అయితే. ఏంటి నువ్వు చెప్పేది, ధీరజ్ని కొట్టడం ఏంటి అని అనగానే, మీ ఇంటికి దగ్గరలోనే ఉంది, రెండు వీధుల అవతల, ఎందుకో ధీరజ్ని చాలామంది రౌడీలు కొడుతున్నారు, నువ్వు తొందరగా రా అని ఫ్రెండ్ అయితే ఫోన్ చేసి లొకేషన్ పెడుతుంది. అప్పుడే ఇక ధీరజ్ని రౌడీలు అయితే కొడుతూ ఉంటారు. ఇక ప్రేమ అయితే ఆ లొకేషన్కి ఆటోలో అయితే తొందరగా వచ్చేస్తుంది. ధీరజ్ని రౌడీలు కొట్టడం చూసి అప్పుడే ఇక ప్రేమ అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి, రే ఎందుకురా కొడుతున్నారు ధీరజ్ని, ఆపండ్రా అని అంటూ ఇక అడ్డుపడుతుంది. రే అన్న చెప్పాడు కదరా, అడ్డొచ్చిన వాళ్ళు కూడా ఎవరిని వదలొద్దని, దీన్ని కూడా వేసేయాలి అని అంటూ ఇక వెంటనే ప్రేమని కూడా రౌడీలు కొడుతూ ఉంటారు. ప్రేమ అంటూ ధీరజ్ అయితే ప్రేమని కొట్టిన రౌడీల్ని చితకబాదుతూ ఉంటారు. ఇక ప్రేమ అయితే స్పృహ కోల్పోతుంది. ప్రేమని తల మీద చేతుల మీద అలా రౌడీలు కొడతారు. దాంతో ప్రేమ అక్కడికక్కడే స్పృహ కోల్పోవడంతో ఇంతలో ఇక ధీరజ్ కూడా రౌడీలతో పోరాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పోలీసుల్ని తీసుకొని నర్మద అయితే అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చాక పోలీసులు పారిపోతారు. ఇక నర్మద ధీరజ్ ఇద్దరు కూడా ఇక ప్రేమ స్పృహ కోల్పోయిన ప్రేమని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన తరువాత అప్పుడే ఇక తనకి బ్లడ్ బాగా పోయిందని చెప్పడంతో ఇంతలో ఇక సేనాపతి రౌడీలకి ఫోన్ చేస్తాడు. రేయ్ ఏమైందిరా, నేను చెప్పిన పని ఏమైంది, వాణ్ణి చంపేశారా అని సేనాపతి అడుగుతూ ఉంటాడు. లేదు సార్, ఆ అబ్బాయి భార్యట ఆ పేరు ఆ వాడు ప్రేమ ప్రేమ అన్నాడు. ఆమె వచ్చి అడ్డుపడింది. మీరు చెప్పారు కదా సార్, ఎవరు అడ్డొచ్చినా వాళ్ళని కూడా లేపేమని, ఆమెని కూడా కొట్టాము. ఆ అమ్మాయి అయితే అసలు బ్రతికిందో లేదో కూడా తెలియదు, కానీ వీడు బ్రతికే ఉన్నాడు సార్. ఎవరో ఒక ఆమె పోలీసుల్ని తీసుకొచ్చేసరికి మేము పారిపోయాము అని అనంగానే సేనాపతి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ప్రేమ ప్రేమ ప్రేమను చంపేశారా అని అంటూ స్టన్ అయిపోతూ ఇక పరుగు పరుగున హాస్పిటల్కి అయితే వెళ్తాడు సేనాపతి. అప్పుడే ఇక ప్రేమ ప్రాణాపాయ స్థితిలో ఉందని డాక్టర్లు అయితే ధీరజ్కి చెప్తూ ఉంటారు. అది విని ఒక్కసారి సేనాపతి షాక్ అయిపోతూ, రే ఏమైందిరా నా కూతురికి, ఏం చేసావు నా కూతుర్ని? ఈరోజు నీ వల్లే నా కూతురికి ఈ పరిస్థితి వచ్చిందిరా. నిన్ను చంపాలని రౌడీల్ని పంపిస్తే నా కూతురు నీ కోసం బలైపోతుందా అని అంటూ సేనాపతి అయితే తనే రౌడీల్ని పంపించినట్టు నిజాన్ని బయట పెడతాడు. నిన్ను చంపేసి నా కూతుర్ని నా దగ్గరికి తీసుకొచ్చుకోవాలని అనుకున్నాను కదరా, కానీ నా కూతురే నాకు దూరం అయిపోతుంది కదరా అని అనంగానే, ఏంటి బాబాయ్ మీరే ఆ రౌడీల్ని పంపించి ధీరజ్ని చంపించాలని చూశారా? అసలు మీరు మనుషులేనా, మనుషులా మానవ మృగాలా అని నర్మదా తిడుతూ ఉంటుంది. అవును, నేను మనిషిని కాదు, కానీ నేను ఒక తండ్రిని. నా కూతురు నాకు దూరం అయితే ఎంత ఆవేదన ఉంటుందో నీకేం తెలుసు? నువ్వు కూడా లేచిపోయి వచ్చి పెళ్లి చేసుకున్న దానివే కదా. నీ తండ్రి కూడా నీ గురించి ఎంత ఆవేదన పడతాడో, తండ్రి మనసుని ఎక్కడ అర్థం చేసుకోగలరు మీరు అని అంటూ ఉంటాడు సేనాపతి. అప్పుడే ఇక నర్మద అయితే కూతురు మనసుని మీరు అర్థం చేసుకున్నారా అని అడుగుతూ ఉంటుంది నర్మద. అసలు ధీరజ్లే లేకపోతే ప్రేమ ఈరోజు మీ ముందు ఇలా ఉండేదనుకుంటున్నారా? అసలు ధీరజే లేకపోతే ప్రేమ బ్రతుకుండేదో కాదో మీరే నేను చెప్పిన దాన్ని విని నిర్ణయించుకోండి అని అంటూ ఉంటుంది నర్మద. వదిన ఇప్పుడు అవన్నీ అనవసరం, వదిలేసే వదిన అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. లేదు ధీరజ్, వీళ్ళకి నిజం తెలియాలి, నిజం తెలిస్తేనే కానీ వీళ్ళు మారరు ధీరజ్, మారరు, నన్ను నాకు అడ్డు చెప్పొద్దు అని అంటూ ఉంటుంది నర్మద. ఇక నర్మద అయితే అడ్డు చెప్పొద్దని చెప్పి అప్పుడే ఇక నర్మద సేనాపతికి నిజం చెప్తుంది. ధీరజ్ ప్రేమ ప్రేమించుకోలేదు, వాళ్ళిద్దరికీ ఎటువంటి ప్రేమ లేదు అని నర్మద అనేసరికి ఒక్కసారే సేనాపతి షాక్ అయిపోతూ ఉంటాడు. మరి వాళ్ళిద్దరూ ప్రేమించుకోకపోతే ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని అడుగుతూ ఉంటాడు సేనాపతి. ఆ రోజు ఫోటోల్ని చూపించి ప్రేమని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పి మీరు గొడవ పెట్టుకున్నారే, వాడు పేరు కళ్యాణ్, వాణ్ణే ప్రేమ ప్రేమించింది, కానీ వాడు ఒక మోసగాడు, అమ్మాయిల జీవితాలతో ఆడుకునే ఒక వెధవ, అమ్మాయిల దగ్గర ఉన్న డబ్బు నగలు కొట్టేసి వాళ్ళని జీవితాన్ని నాశనం చేసి వాడు దుబాయ్కి అమ్మేసేవాడు. అలాంటి వాడు వాడు వాణ్ణి నమ్మి ప్రేమ గుడ్డిగా ప్రేమ అనుకొని తను వెళ్ళింది. వెళ్ళిన తరువాత ప్రేమ దగ్గర నగలు లాక్కొని వాడు ప్రేమని ఒక వ్యభిచారిగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వ్యభిచారం చేస్తుందని అరెస్టు చేయించబోయాడు. ఇది నిజం తెలుసుకున్న మా అత్తయ్య వేదవతి తన మేనగోడలికి అన్యాయం జరగకూడదని, మేనకోడలు వ్యభిచారిగా అరెస్ట్ అయితే తన అన్నయ్య అక్క పరువు మర్యాద అంటూ ప్రాణాలు తీసుకుంటారని తన పుట్టింటి కోసం కొడుకుకి ఇష్టం లేకపోయినా తన కొడుకుని ఇచ్చి, కొడుకుకి తాళి ఇచ్చి మేనకోడలు మెడలో కట్టమని, తన పుట్టింటిని కాపాడమని వేడుకుంది. అప్పుడు ధీరజ్ పెద్ద మనసుతో వ్యభిచారిగా ప్రేమ అరెస్ట్ అవ్వకూడదని ఇక ధీరజ్ అయితే అప్పుడే ఇంకా ప్రేమని పెళ్లి చేసుకున్నాడు, ప్రేమ మెడలో తాళి కట్టాడు అని జరిగిందంతా కూడా నర్మద అయితే చెప్పేస్తుంది. అది విని ఒక్కసారి సేనాపతి కుప్పకూలిపోతాడు. ఆ రోజు ఇష్టం లేకుండా చేసుకున్న పెళ్ళి ఈరోజు వీళ్ళిద్దరి మధ్య ప్రేమని పుట్టించింది. వీళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రాణం. అందుకని ప్రేమని వదల్లేక మేమిద్దరం ప్రేమించుకున్నామని చెప్పి అప్పుడు కూడా ప్రేమ గురించి బయట పెట్టకుండా ధీరజ్ అందరి ముందు ప్రేమ నా ప్రాణమని తన మనసులో మాటని చెప్పాడు. ప్రేమకి ఇప్పుడు ధీరజ్ అంటే ప్రాణం, ఒకరికొకరంటే వాళ్ళు ప్రాణాలు ఇచ్చుకునేవాళ్ళు. అలాంటిది ఏమీ అర్థం చేసుకోకుండా కేవలం పంతాలు పట్టింపులు పగలతో రగిలిపోయి మీ కూతుర్ని మీరే ఈరోజు ప్రాణాపాయ స్థితికి తీసుకువెళ్లారు అని అంటూ నర్మద అయితే నిజం చెప్తుంది. అప్పుడే ఇక అది విని ఒక్కసారి ఏడుస్తూ ఉంటాడు సేనాపతి. అమ్మ ప్రేమ అని అంటూ ఇక తనైతే చాలా ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్ అయితే సేనాపతి దగ్గరికి వచ్చి ప్రేమకేమీ కాదు, మీరేమీ భయపడకండి అని సేనాపతికి ధైర్యం చెప్తూ ఉంటే, నన్ను క్షమించు బాబు, నీ కాళ్ళు పట్టుకున్నా కూడా నేను తప్పులేదు, ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే, కేవలం నేనే అని అంటూ ఏడుస్తూ ఉంటాడు. మీదేమీ తప్పులేదు, కన్న కూతురు కోసం మీరు తప్పించబోతూ ఇప్పుడు ఈ పరిస్థితికి తీసుకొచ్చుకున్నారు. మీ కన్న కూతురు ప్రేమ మిమ్మల్ని ఆలోచించకుండా చేసింది అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇంతలో రామరాజు అందరూ కూడా వస్తూ ఉంటారు. మా నాన్న వాళ్ళు వస్తున్నారు, మిమ్మల్ని ఇక్కడ చూస్తే వాళ్ళు కోపంతో రగిలిపోతారు, వాళ్ళకి నిజం తెలియదు కదా, దయచేసి మీరు వెళ్ళండి అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇంతలో డాక్టర్ వచ్చి ఆవిడికి ప్రాణాపాయం లేదు, ఆవిడ సేఫ్గానే ఉన్నారు అని చెప్పడంతో, విన్నారు కదా ప్రేమకి ఏమీ పర్వాలేదని, డాక్టర్లే చెప్పారు, మీరు వెళ్ళండి అని అక్కడి నుంచి ఇక సేనాపతిని పక్కకి పంపేస్తాడు ధీరజ్ అయితే. అప్పుడే సేనాపతి పక్కకైతే వెళ్తాడు. వెళ్ళిన తరువాత ఇంకా అంటూ ఉంటాడు రామరాజు, రే రే చిన్నోడా, ఏమైందిరా ప్రేమకి, నీకేంట్రా ఈ దెబ్బలు, ఎవర్రా మిమ్మల్ని కొట్టింది అని అంటూ ఉంటాడు సేనాపతి. కొట్టించాడా మిమ్మల్ని అని రామరాజు, లేదు నాన్న, వాళ్ళు అదే ప్రేమని వాడు బ్లాక్మెయిల్ చేశాడు కదా, వాడే కొట్టించాడు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. రే ఉదయం ప్రేమ ఏదో జరగబోతుంది, నా మనసు ఏదో కీడు శంకిస్తుందని చెప్తూనే ఉంది, కానీ మేమే వినిపించుకోలేదు అని అంటూ వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడేక వేదవతిని చూసి పుట్టింటి గురించి నీ కొడుకుని కూతురు మెడలో తాళి కట్టించి మా పరువు మర్యాదల్ని కాపాడావు, అదే పరువు మర్యాదల్ని తీసేశావని నీ మీద మేము కోపాన్ని పెంచుకున్నాం కదమ్మా అని వేదవతిని చూసి సేనాపతి ఏడుస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.